ఫస్ట్ ఛార్జ్షీట్లో కొన్ని వాస్తవాలు జరిగినాయి. వాస్తవాలు సిబిఐ మెన్షన్ చేసింది, నేను అది మాత్రం కొంచెం డిస్కస్ చేస్తాను. ఈ స్టేట్మెంట్ మేడ్ బై సిబిఐ దస్తగిరి అందరూ ఒప్పుకునేది. ఫస్ట్ రంగన్న అనే వ్యక్తి మోస్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి. వాళ్ళ నలుగురిని చూసినాడు, ఎవరైతే మర్డర్ చేసినాడో వాళ్ళని చూసినారు, I witness direct చూసినాడు, ఆ నలుగురిని కనుక్కున్నారు, వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేయాలనుకున్నారు, ఛార్జ్షీట్ వేసినారు.
I witness.
అలాంటి విషయంలో దస్తగిరిని అప్రూవల్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది? ఫస్ట్ థింగ్ సరే తీసుకున్నారు, వాళ్ళకి ఏదో అవసరం. దస్తగిరి ఇచ్చిన స్టేట్మెంట్స్ ఏంటంటే, ఎంటర్ అయినాము, ఇంట్లోకి ఎంటర్ అయినాము, అన్ని విషయాలు అర్థమైంటే రాత్రి ఎంటర్ అయినాము, వివేకానంద రెడ్డి గారిని పాపం చాలాసార్లు కొట్టినాము, చాలాసార్లు మనీ గురించి మ్యాటర్ మ్యాటర్ జరిగింది, మనీ మనీ ఎక్కడ మనీ ఎక్కడుంది, మనీ గురించే డిస్కషన్స్ జరిగినాయి అని. ఆ తర్వాత ఏమైంది, అతన్ని చంపిన తర్వాత, వివేకానంద రెడ్డిని చంపిన తర్వాత బాత్రూంలో పడేసినాము. పడేసిన తర్వాత ఒక అర్ధ గంట సేపు డాక్యుమెంట్స్ కోసం వెతికినాము. సరే మోటివ్ ఆఫ్ మర్డర్ వచ్చేసి వీళ్ళు సునీత చెప్తున్నట్లు ఏదో ఎమ్మెల్యేసీ ఎమ్మెల్సీ సీటు, ఏదో ఎంపీ సీటు అని అర్థం లేని మాటలు మాట్లాడుతుంది. అది మోటివ్ అయితే అర్ధ గంట సేపు మర్డర్ చేసినప్పుడు ఎవడన్నా పారిపోతాడా, లేదా డాక్యుమెంట్స్ కోసం వెతుకుతా కూర్చుంటారా? అసలు ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఆ డిస్కషన్లో మనీ మ్యాటర్ ఏంది అని ఎప్పుడన్నా సునీత క్వశ్చన్ చేసిందా? ఫస్ట్ అసలు నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరగాలని ఆమె కోరుకుంటే she has to question that. ఇన్వెస్టిగేషన్లో అసలు ఆ డాక్యుమెంట్స్ ఇంపార్టెన్స్ ఏంది? ఒక మర్డర్ చేసి ఒక అర్ధ గంట సేపు డాక్యుమెంట్స్ కోసం వెతుకుతున్నారు, అది డాక్యుమెంట్స్ ఏంది స్వామి అని అడగాలి కదా. ఇంతవరకు అడగలేదమ్మా. ఆ మనీ మ్యాటర్ ఎందుకు కొట్టినారు, మా నాన్న ఎందుకు కొట్టినారు ఆ నలుగురు, ఆ మనీ మ్యాటర్ ఏంది, ఏ దేనికి సంబంధించిన మనీ మ్యాటరు తెలియదు.
వాళ్ళ నాన్న ఫోన్ ఉంటే కదా.
సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇది అంటే ఇది కూడా మాకు సిట్ డాక్యుమెంట్స్ వచ్చి మాకు రీసెంట్గానే వచ్చినాయి. మాకు ఫస్ట్ వరకు సిట్ డాక్యుమెంట్స్ రాలేదు మా చేతికి. రీసెంట్గా మేము సిబిఐ కోర్టులో మాకు సిట్ డాక్యుమెంట్స్ కావాలి కావాలి అది కూడా part of investigation, first first statements ఏం కావాలని అడిగితే దీంట్లో క్లియర్గా Sunitha statement on the day of murder పదహైదో తేదీ, ఎవరో మా నాన్న మాకు కృష్ణారెడ్డి ఫోన్ చేసినప్పుడు మా నాన్నకు గాయాలు ఉన్నాయి, బాత్రూంలో పడి ఉన్నారు అంటే మా నాన్న గతంలో కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నందున బహుశా హార్ట్ అటాక్ వచ్చి అందువలన కింద పడి తలకు బెగ్గ తగిలి అక్కడి నుంచి బ్లడ్ వచ్చిండొచ్చు అని పోలీస్ వారికి ఫిర్యాదు చేయమని చెప్పి ఉన్నాము. ఇది స్టేట్మెంట్, సునీత స్టేట్మెంట్, మీకు కావాలంటే కాపీ ఇస్తాను. ఇది స్టేట్మెంట్ ఫస్ట్ డే సునీత చెప్పిన స్టేట్మెంట్. వాళ్ళకి కృష్ణారెడ్డి ఫోన్ చేస్తే ఇట్లా కింద పడ్డాడమ్మా, బ్లడ్ ఉంది, తలకు గాయాలు జరిగినాయని ఫోన్ చేస్తే ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉంది, బ్లడ్ వామిటింగ్ చేసుకున్నారు, రీసెంట్గా స్టంట్ వేసినారు, స్మోకింగ్ చేయమంటే ఆపలేదు, బ్లడ్ వామిటింగ్ చేసుకుంటాడు, కళ్ళు తిరిగి పడిపోయి కమోడికి దెబ్బ తగిలింది, అదే రకంగా కంప్లైంట్ ఇవ్వమని ఆమె ఇచ్చిన స్టేట్మెంట్.
స్మోకింగ్. అదే రకంగా కంప్లైంట్.
మర్డర్ జరిగిన రోజు ఆమె ఇచ్చిన statement. Next day statement given by Sunitha. ఇది ఒకటి పాయింట్.
ఆ మర్డరు హార్ట్ అటాక్ థియరీ అనేది వాళ్ళు ప్రమోట్ చేసినారని దానికి. సెకండ్, మీడియా ముందు వచ్చి ఫస్ట్ ఫస్ట్ మాట్లాడిన వ్యక్తి ఆదినారాయణ రెడ్డి. ఆయన మీడియా ముందు డైరెక్ట్ వచ్చి మాట్లాడి, నాకు శివప్రకాష్ రెడ్డి ఎవరికో వాళ్ళ పక్కన ఎవరో వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసినాడు, ఇది వివేకానంద రెడ్డి పాపం బ్లడ్ వామిటింగ్ చేసుకుని కింద పడి హార్ట్ అటాక్ చనిపోయినాడు అంట. ఫస్ట్ ఫస్ట్ మీడియా ముందు మాట్లాడింది అది. ఆ రెండు స్టేట్మెంట్ నిజంగానే ఆమెకు వాళ్ళ నాన్న చంపింది ఎవరో తెలుసుకోవాలనుకుంటే ఒకటి ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ ఏంటి అని ప్రశ్నించాలా, ఇన్వెస్టిగేషన్ దాని మీద చేయమని అడగలే. ఎంత అడిగితే ఎవరి మీదకి వస్తుందో వాళ్ళ మీదకి వస్తుందో ఎవరి మీదకి వస్తుందో అని భయము. ఆ తర్వాత ఎందుకు శివప్రకాష్ రెడ్డి ఇట్లా చెప్పినాడు, శివప్రకాష్ రెడ్డి మీద ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఆయన ఎందుకు పిలవలేదు, ఆయన మాటి మాటికి ఎందుకు పిలవలేదు, ఆయన ఛార్జ్ షీట్లో ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు, ఫస్ట్ సెకండ్ ఫైనల్ ఛార్జ్ షీట్లో ఎందుకు ఇంక్లూడ్ చేయలేదు, ఆ క్వశ్చన్లు అడగాలి కదా, ఎందుకు అడగలేదు? ఇంత ఘోరంగా మనుషులు తయారైనారంటే
Motive motive of murder motive motive of murder second wife.
అసలు. Next ఒకటి, ఆ తర్వాత ఇంకా ఆమె నిన్న చాలా ఘోరమైన అలిగేషన్స్ చేసింది. ఘోరం అంటే అసలు దాన్ని ఏమనాలో కూడా అర్థం కానాలే. ఒకటి, అవినాష్ రెడ్డి రాత్రంతా వాట్సాప్లో యాక్టివ్గా ఉన్నారు. ఏంది అసలు వాట్సాప్ యాక్టివ్ అంటే ఏంది? ఎవడో మెసేజ్ రాత్రి పంపించినా కూడా వాట్సాప్ యాక్టివ్లో ఉంటుంది. He's an M P.
పడు పడుకున్నప్పుడు ఫోన్ పక్కన పెట్టినా.
Kadapa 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 M P అంటే నార్మల్ ఎంపీలా కాదు, ఆయనకి వంద గ్రూపులు ఉంటాయి, వంద మంది ఉంటారు. రాత్రి పదకొండు వరకు మెసేజ్ పంపిస్తుంటారు, రెండు వరకు మెసేజ్ పంపిస్తుంటారు, పొద్దున మూడో క్లాక్ నుంచి నాకు కూడా మెసేజ్ వస్తుంటాయి, ఈ ఈ రోజు తిది అది ఇది అని మెసేజ్ పంపిస్తుంటాయి. వంద గ్రూపులు వంద మెసేజ్ మెసేజ్ వచ్చిన ప్రతిసారి వాట్సాప్లో యాక్టివ్ ఉన్నాడు ఆయన, ఆయన మర్డర్ చేసినాడు, రాత్రి అంతా యాక్టివ్ ఉన్నాడు. ఆ రోజు రాత్రి ఎందుకు చూస్తున్నారు? రాత్రి పది రోజుల ముందు కంటిన్యూస్గా చూడండి, పది రోజుల ముందు యాక్టివ్ ఉన్నాడు లేదా, ఒక నెల ముందు యాక్టివ్ ఉన్నాడా, ఎలక్షన్ టైంలో మెసేజ్ రాక ఏమొస్తాయి ఆయనకి? దాని నుంచి మెసేజ్లు అంతా వాట్సాప్లో యాక్టివ్గా ఉన్నాడు, సో ఆయన ఆ నైట్ అంతా మేలుకోలేదు, యాక్టివ్గా చూస్తున్నాడు అని చెప్పి చెప్పారు. ఎంత అర్థం లేని ఆరోపణలు అంటే ఆమె. ఇంకొకటి, వాట్సాప్ కాల్స్ చేసినాడు అర్ధరాత్రి ఒంటి గంటలకని. అది అసలు సిబిఐ వాళ్ళు ఫైనల్ ఛార్జ్షీట్లో సిక్స్టీన్ పాయింట్ సిక్స్ త్రీ పేజ్లో క్లియర్గా మెన్షన్ చేసినారు. ఫస్ట్ టైము ఒక హైకోర్టు బెయిల్ పిటిషన్ వేసినప్పుడు దాని కౌంటర్లో వేసినారు. మధ్యాహ్నం ఆ మిడ్ నైట్ రెండు రెండు పదహైదుకు కాల్ చేసినారు, అవినాష్ రెడ్డి గారికి ఫోన్ నుంచి కాల్స్ వచ్చిందని. అది తప్పు, అది గ్రీన్విచ్ మీన్ టైం జిఎంటీ టైంలో నుంచి క్యాలిక్యులేట్ చేసినాము, అది మిస్టేక్ జరిగింది, అది ఇండియన్ స్టాండర్డ్ టైం ఐఎస్టీకి చేంజ్ చేయాలి, అది చేంజ్ చేస్తే plus five to six hours add చేయాలి, అది పొద్దున ఆరున్నరకు ఏడుకో కాల్ చేసినట్లు, అది ఐదున్నర రెండున్నర కాల్ చేసినట్లు కాదు అని క్లియర్గా వాళ్ళు ఛార్జ్ షీట్లో ఫైనల్ ఛార్జ్ షీట్లో మెన్షన్ చేస్తే మాది చూడదు, కనపడదు. అది ఎప్పుడో అదేదో పెద్ద ప్రూఫ్తో సబ్మిట్ చేసినట్టు ఆ ప్రెస్ నోట్లో ఏదో ఆ సంథింగ్ అప్లికేషన్లో ఇది రాసినారు అని చేసినారు. ఎంత ఘోరంగా అబద్ధాలు చెప్తున్నారు, ఎంత ఘోరంగా మనిషి. ఇంకోటి ఏంటంటే నాన్న అవినాష్ రెడ్డి చాలాసార్లు మాట్లాడుకున్నారు మర్డర్ జరిగిన ముందు రోజు, మర్డర్ జరిగిన తర్వాత రోజు అంటే రెండు వేల తొమ్మిదిలో అవినాష్ గారు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఒక్క రోజు కాకుండా ప్రతిరోజు మా నాన్న అవినాష్ రెడ్డి మాట్లాడుకుంటారు. దాంట్లో తప్పేముంది? ఇద్దరు పొలిటికల్ యాక్టివిస్ట్, ఇద్దరు ఒకే పార్టీ కోసం కష్టపడుతున్నారు, ఫోన్లో మాట్లాడుకుంటారు ఏం చేయాలనేది. ఎలక్షన్ టైం కూడా ఇంకెక్కువ సార్లు మాట్లాడుకుంటారు. అదేదో ఇప్పుడు మర్డర్ జరిగిన ఒక రోజు ముందో, ఒక వారం ముందో, నెల రోజు ముందో అబ్నార్మల్గా యాక్టివిటీ పెరిగి అబ్నార్మల్గా మాట్లాడుకుంటున్నారంటే that is false news, నేను ఒప్పుకుంటా. పది సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటున్నారే, దాంట్లో కొత్త ఉంది, పెద్ద దాన్ని భూతద్దంలో చూపించడమే. ఇప్పుడు ఎట్లా నేను జైలుకి వెళ్ళి వాళ్ళని బెదిరించినా అని అర్థపర్థం లేని ఆరోపణలు చేసిందో, ఆమె చదువుకున్నామే కదా, డాక్టరే కదా, పోయినప్పుడు at least you should ask jail authorities, ఇది నిజమా కాదా, వాళ్ళ నుంచి స్టేట్మెంట్ తీసుకుందా లేదు, నాతో పాటు డాక్టర్లు పోయినారు కదా వాళ్ళని అడిగి స్టేట్మెంట్ తీసుకుందా, సరే నన్ను అంటే అడగలేదు, ఇట్లా జరిగింది మీరంతా కలిసే ఉన్నారా లేదా అని, ఏం లేదు, పోయి అఫిడవిట్ వేయడం సుప్రీంకోర్టులో హైకోర్టులో బెయిల్ క్యాన్సిల్ అవ్వాలా. రెండున్నర సంవత్సరాల నుంచి చెయ్యని తప్పుకి ఎవరన్నా మిమ్మల్ని తిడితేనే మనం భరించలేము. రెండున్నర సంవత్సరాల నుంచి జైల్లో ఉన్నాం మేము, మోస్ట్ అఫెక్టెడ్ ఫ్యామిలీ మేము జైల్లో. ఈ కేసులో సంబంధం లేని విషయంలో మమ్మల్ని ఇంక్లూడ్ చేసి జైల్లో పెట్టినారు. ఒక్క ఎవిడెన్స్ లేదు. ఈ దస్తగిరి అప్రూవల్గా వాడి స్టేట్మెంట్ ఇచ్చిన దాన్ని బట్టి దాని నుంచి సరౌండింగ్ నాన్న అవినాష్ రెడ్డి ఫోన్ చేసినాడు, అవినాష్ రెడ్డి నాన్నకు ఫోన్ చేసినాడు, అవినాష్ నాన్న ఎర్రగంగిరెడ్డి ఫోన్ చేసినాడు. ఎర్రగంగిరెడ్డి పార్టీ యాక్టివిస్ట్, ఎలక్షన్ల కోసం ఎవరు ఫోన్ చేయరా? ఒకసారి ఫోన్ చేస్తే దాని చుట్టూ స్టోరీ. ఇప్పుడు సేమ్ నేను జైలుకు పోయింటే ఎట్లా స్టోరీ చదివినారు, దీని చుట్టూ స్టోరీ. లాస్ట్ టైం హైకోర్టులో మేము బెయిల్ అప్లికేషన్ ఇస్తే సిబిఐ డ్రైవర్ని బెదిరించినాము ఒక ప్లేస్లో, బెదిరించినారని చెప్పేసి అప్లికేషన్ వేస్తారు. ఎందుకంటే అది ఇన్వెస్టిగేషన్ కావడానికి పదహైదు రోజులు ఇరవై రోజులు పడుతుంది, వాళ్ళకి దాంతో సంబంధం లే. జడ్జికి జడ్జి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలా, మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేయాలా, జడ్జి పోయి సిబిఐ డ్రైవర్ని బాంబులేసి చంపేస్తాము నువ్వు ఇక్కడ నుంచి పోకపోతే అని బెదిరించినారంట. అది ఇన్వెస్టిగేషన్ జరిగింది. ఆ సిబిఐ ప్లేస్ ఎక్కడుంది, అది వాడు చెప్పిన ప్లేస్ ప్రకారం పోతే వాళ్ళ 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 మా అదృష్టం వాళ్ళ దరిద్రం ఏంటంటే దానికి ఆపోజిట్గా ఒక కళ్యాణ మండపం ఉంది, దాంట్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంది. లాస్ట్ ఇరవై రోజులు సీసీ ఫుటేజ్ చూస్తే ఎక్కడే కానీ కార్ ఆగినట్టు లేదు. ట్వంటీ డేస్ ఫుటేజ్ ఫుటేజ్ మొత్తం చూసినారు. వాడు చెప్పింది ఐదు రోజులు అండి, ఇరవై రోజులు సీసీ ఫుటేజ్ చూసినాడు, ఎక్కడ కార్ ఆగింది దాంతో తెలిసిపోతుంది అబద్ధం అని. ఆ తర్వాత దాని గురించి ఎక్కడ మెన్షన్ ఉండదు, ఏ దాంట్లో మెన్షన్ ఉండదు. సేమ్ ఇదంతే, మనం బెయిల్ అప్లికేషన్ వేసినామా వీళ్ళు బెయిల్ రాకూడదు, పొలిటికల్ మోటివ్ బెయిల్ వస్తే ఎక్కడ chandrababu నాయుడు డ్రామాలన్నీ ఎన్ని ఆమె చెప్పడము, ఆయన దస్తగిరి అని చెప్పడము, వీడు డ్రామాలు ఆడడము, సెన్స్లెస్ అలిగేషన్స్. జైల్లో పోయి ఎవడన్నా బెదిరిస్తాడా వాడిని? బెదిరించాల్సిన అవసరం ఏముంది? కేసు కంప్లీట్ అయిపోయి ఆరు నెలలు ఏడు నెలలు అయింది, ఇప్పుడు పోయి దస్తగిరి బెదిరించి ఏం చేయాలి నేను? ఇంకా ఇంకా ఘోరం ఏంటంటే ఫస్ట్లో నేను మా తమ్ముడు ఇద్దరం పోయినామని చెప్పిందామా మహాతల్లి, వాళ్ళ దస్తగిరి వాళ్ళ వైఫ్.
ఎమ్మెల్సీ
ఈ ఈయన ఇంకా ఈయన పోలేదని తెలిసి ఇంకా పోలేదు చెప్తే లిటరల్ దొరికిపోదా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ కవర్ చేసేసరికి నెక్స్ట్ మళ్ళీ స్టేట్మెంట్స్లో ఈయన సంబంధం లేదు, హైదరాబాద్లో ఉన్నాడు, వాడు ఆ ప్రూఫ్ కూడా సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉండేవాళ్ళు, ఇంట్లో ఉండే ఫుటేజ్లు జరిగింది, ఇవన్నీ తెలుస్తా అని చెప్పి మళ్ళీ స్టోరీలు దీని చుట్టూ ఆయన కాదు నా పేరు చెప్పడము.
నేను ఆ రోజు కడపలోనే లేను. ఇంకోటి ఎమ్మెల్సీకి నాన్న పోటీ చేసేది ఒకటి అది.
ఒకటి అసలు గూగుల్ టేక్అవుట్ అంటే one of the main evidence final ఛార్జ్షీట్లో submit చేసిన గూగుల్ టేక్అవుట్ అనేది పులివెందుల్లో గూగుల్ టేక్అవుట్ అక్యురసీ మీరు ఎవరైనా పులివెందుల పోయి చెక్ చేయొచ్చు, ఎవరైనా వాళ్ళ గూగుల్ జీమెయిల్ ఓపెన్ చేసి గూగుల్ టేక్అవుట్ వెబ్సైట్ చేయొచ్చు. నువ్వు ఒక రోజు గూగుల్ టేక్అవుట్ డేటా తీసుకో, తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత డేటా తీసుకో, ఒకసారి ఒకసారి తీసుకున్న దానికి కిలోమీటర్ వ్యత్యాసం వస్తుంది ఆ టవర్స్ బట్టి. ఇప్పుడు హైదరాబాద్ లాంటి బెంగళూరు లాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే that difference decrease, మూడు వందల మీటర్లు రెండు వందల మీటర్లు అక్యురసీ చూపిస్తుంది. పులివెందుల్లో లిటరల్గా ఒక కిలోమీటర్ పైన అక్యురసీ. అలాంటి గూగుల్ టేక్అవుట్ తీసుకొని ఏ టూ వచ్చేసి ఇంట్లో ఉన్నాడు, అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి సార్ ఇంట్లో ఉన్నాడు, టవర్ లొకేషన్స్, ఆ టవర్ లొకేషన్స్ ఒక కిలోమీటర్ రేడియస్ ఉంటే ఎక్కడైనా చూపిస్తుంది అది.
అది మా ఇల్లు చూపిస్తే అందరూ
మా ఇల్లు చూపిస్తుంది ఒక కిలోమీటర్ అంటే మోర్ దెన్ వివేకానంద రెడ్డి ఇల్లు భాస్కర్ రెడ్డి అంకుల్ ఇల్లే మూడు వందల మీటర్ రెండు వందల మీటర్లు కూడా ఉండదు. దాన్ని పట్టుకుని అది ఎవిడెన్స్, దాని గురించి మీరు ఇంకా ఎంక్వైరీ చేయలేదు. దాని గురించి అసలు ఆమెకు నిజంగా కోరుకోవాలంటే ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ సక్రమంగా జరగాలి. వాళ్ళ నాన్నని చంపిన నిజంగా కావాలంటే ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఫస్ట్ చార్ట్లో మెన్షన్ డాక్యుమెంట్స్ ఏమైంది, ఎందుకు మెన్షన్ చేయలేదు, దాని గురించి ఎందుకు అప్డేట్ చేయలేదు. శివప్రకాష్ రెడ్డి ఫోన్ చేసి ఆయనకు చెప్పినాడు, దాని గురించి ఎందుకు ఎంక్వైరీ చేయలేదు, శివప్రకాష్ రెడ్డిని ఛార్జ్ షీట్లో ఎందుకు మెన్షన్ చేయలేదు, ఆ పాయింట్స్ అన్ని ఎందుకు ఛార్జ్ షీట్లో మెన్షన్ చేయలేదు, నా వాళ్ళు అవే అడగదు. ఫస్ట్ ఆరు నెలలు ఏమో ఆదినారాయణ రెడ్డి ఆమెకేమో విలను, ఒక ఆరు నెలలు దాటితేనే ఆదినారాయణ రెడ్డి నాకు చాలా సపోర్ట్ చేసినాడు, చాలా మంచి వ్యక్తి అంటది. ఇంకొక మూడు నెలల తర్వాత మళ్ళీ ఏమంటుంది ఎవరికి తెలియదు అది.
సెకండ్.
అంతే అంతే ఎన్ని రియాక్షన్లు జరుగుతూనే ఉన్నాయి ఇవి. ఇంకా ఏమన్నంటే క్లీనింగ్, హార్ట్ అటాక్ థియరీ అంటారు. Heart attack theory first propose చేసిందే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఇది ప్రూఫ్తో చెప్తున్నాడు సునీత స్టేట్మెంటు, శివప్రకాష్ రెడ్డి ఆదినారాయణకి చెప్పడము ఇది. ఇంకా దీనికంటే ఇంకేం ప్రూఫ్ కావాలి? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే ఏదైనా చెప్తాడు వాళ్ళు, ఆధారాలు ఉండాలి కదా అసలు. ఎన్నేం చెప్తాడు వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్పేది అదే, ఇది ఒక్కటే కాదు, మొత్తం కేసు స్టార్టింగ్ నుంచి ప్రతిదీ అబద్ధమే అని చెప్పేది. కేసు స్టార్టింగ్ నుంచి ప్రతిదీ అబద్ధమే చెప్తున్నాడు, అర్థం లేని ఆరోపణలే చేస్తున్నాడు. అదే కదా మా బాధ. మేము ఇన్ని రోజులు చెప్పలేదు, బయటికి రాలేదు, ఎందుకంటే కనీసం ఫైనల్ ఛార్జ్ షీట్లో అన్నా మాకు మేలు జరుగుతుందేమో, ఫైనల్ ఛార్జ్ షీట్ అన్నా అట్లీస్ట్ చేంజ్ అవుతుందేమో అని వెయిట్ చేసినాం, అదే జరగలేదు. సో లీగల్గానే ప్రొసీడ్ అవుదాం, మీడియా ముందు మాట్లాడడం ఎందుకు అనే ఉద్దేశంతో మేము సైలెంట్గా ఉన్నాం. బట్ ఇది క్రాస్ బియాండ్ that. అంటే పర్సనల్గా నా మీద అలిగేషన్స్ కూడా చేస్తున్నారు.
సార్, ప్రస్తుతం సిబిఐ
ఇప్పుడు మీరు మీరు
వాటర్ బాటిల్
ఇప్పుడు మీరు జైల్లోకి వెళ్ళి డాక్టర్గా వైద్య చికిత్స చేస్తారు. అంటే కడపలో పేరు మోసిన ప్రముఖ డాక్టర్లు ఉన్నారు.
అవును,
మీరు లాస్ట్ ఇయరే ఇక్కడ క్లినిక్ స్టార్ట్ చేశారు, ఆ, చేశారు.
టూ ఇయర్స్ అయింది.
అంటే అక్కడికి వెళ్ళడానికి ఏం నిబంధనలు ఎట్లా ఉన్నాయి?
నిబంధనలు ఏం లేదండి,
ఉమ్. అంటే మీరు అప్లికేషన్ పెట్టుకుంటారా, వస్తారా వాళ్ళు?
ఎవ్వరు అప్లికేషన్ పెట్టుకోరు. అక్కడ డాక్టర్లు ఫోన్ చేసినారు, డాక్టరు మీరు వస్తారా అంటే నేను వస్తానని వెళ్ళాను అంతే.
ఆహా.
అగైన్ మనం అప్లికేషన్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
అదే.
ఎవరైనా మెడికల్ క్యాంప్కి నేనే వస్తా అని చెప్పరు కదా, వాళ్ళు పిలుస్తారు. ఒకటి మెయిన్ రీజన్ మెడికల్ క్యాంప్ పిలవడానికంటే అక్కడ లోకల్ డాక్టరు చాలామందికి patients inside jail are liver ప్రాబ్లమ్స్తో ఉన్నోళ్ళు, హెపటైటిస్ బీతో ఉన్నోళ్ళు, లేదంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కావాలి, పల్మనాలజిస్ట్ కావాలి, కార్డియాలజిస్ట్ కావాలని వాళ్ళని పిలిచారు. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ నన్ను ఎందుకు పిలిచినారని డౌట్ వస్తుంది. అంటే మా నాన్న సంవత్సరం లోపలే ఉన్నారు, సూపరింటెండెంట్ అందరికీ తెలుసు వాళ్ళ కొడుకు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అని పిలిచినారు. సరే మేడం వస్తాను. ఇది మూడు నెలల ముందు జరిగిన ఇష్యూ. ఇది మూడు నెలల ముందు వాళ్ళు పిలిచినారు. నేను ఆ డేట్లో లేను, ఆ డేట్లో దస్తగిరి ఉన్నారు లోపల. అసలు దానికి దీనికి సంబంధం ఏందండి? దాని చుట్టూ స్టోరీ. వాడు నిజంగానే that fellow నేను బెదిరించింటే జైలు అధికారులను పక్కన పెట్టండి, కోర్టుకి పదిసార్లు పదిసార్లు పోయినాడు, కోర్టులో ఒక్క జడ్జి కన్నా చెప్పలేదు. చెప్పింటే ఇంకా లిటరల్గా మేమే దొరికిపోవాలం కదా. ఇంకా వాళ్ళకి ఇంకా they'll be very happy, case మేమే చేసినామని హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్ అయ్యేది వాళ్ళకి. వాళ్ళ ప్రకారం మాట్లాడితే ఆ సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని కంప్లైంట్ చేయండి అని చెప్తే తీరా తీరా ఆ కేసులో అప్రూవల్ అని అంటే కొద్దిగా కామన్ సెన్స్ అదే. Not a simple jail officer కదా, సూపరింటెండెంట్ ఉన్నట్టు వాళ్ళు ఎందుకు పిలుస్తారు? ఒకవేళ ఆయనకు నిజంగా ప్రాబ్లం అంటే పిలవలేదు. నేను ఒక్కడనే కాదండి, నాతో పాటు చాలామంది డాక్టర్లు ఉన్నారు, పది మంది జైలు ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కాదని నేను పోవడానికి అంటే జైలు ఆఫీసర్లు అంత చేతగాని వాళ్ళ, లేకపోతే ఏంది అసలు ఇది ఎంత ఘోరంగా అలిగేషన్స్. నేను అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే దస్తగిరి ఈ ఒక్క విషయంలోనే ఎంత అబద్ధాలు చెప్తున్నాడు. దస్తగిరికి సునీతకి రిలేషన్ ఏంది, ఈయన చెప్పిన వెంటనే ఆమెకి అఫిడవిట్ వేయడం ఏంది అంటే క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. That fellow educated కాదు, వాడికి కంప్లైంట్ చేయాలన్న ఆలోచన లేదు. సునీత చెప్పింటేనే చేసినాడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అది. I want to say that. ఇంకోటి ఏంటంటే మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతున్నాం, డిఫమేషన్ కేసు చేస్తున్నాము దస్తగిరి మీద. ఎవరైతే మా మీద అలిగేషన్ చేసినారో ఖచ్చితంగా చేస్తాం.
అంటే ఇప్పుడు ఈ దస్తగిరి అలిగేషన్ చేసిన తర్వాత మీరు ఆ జైలు అధికారుల ఒపీనియన్ ఏమైనా తీసుకున్నారా? ఇది కరెక్టా రాంగా?
లేదు, నేను వాళ్ళతో డైరెక్ట్ మాట్లాడలేదు, లెటర్ రాసినాను. సార్ ఇట్లా అలిగేషన్స్ చేస్తున్నారు, it is really defaming me and distressing me, ఇంత ఘోరంగా అలిగేషన్స్ చేస్తుంటే అట్లీస్ట్ మీరు అధికారంగా మీరు స్పందించాలి అని లెటర్ రాసినాను. ఆ లెటర్ నాకు తెలిసి పోస్ట్ నిన్ననే చేసినాను. వాళ్ళకి రీచ్ అయిందో లేదో తెలియదు. రీచ్ అయితే వాళ్ళు రిప్లై రాస్తారు. రిప్లై అయిన వెంటనే మీ అందరికీ ఆ లెటర్ అందజేస్తాను ఖచ్చితంగా.
అంటే వాళ్ళైనా వివ- వివరణ ఇస్తే బాగుండేది కదా అట్లా.
అంటే ఒక ఇది ఎట్లుందంటే మాట్లాడడానికి నాకే చిరాగ్గా ఉందండి, నిజంగా చెప్పాలంటే చాలా చిరాగ్గా ఉంది అసలు.
వాళ్ళ రేపు పొద్దున వాళ్ళపై.
ఇంత ఏదో చిల్లర అలిగేషన్స్ అన్నిటికీ రెస్పాండ్ అవ్వాలనే ఉద్దేశంతో ఉన్నాను. బట్ నిన్న హైకోర్టులో అప్లికేషన్ వేయడము, నర్రెడ్డి సునీత వచ్చి ఢిల్లీలో దీని గురించి ప్రస్తావించడం తప్పక మాట్లాడాల్సి వచ్చింది. అంతే. వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు తెలిసి they would have given reply to paper, media ముందు మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
ఆలోచిస్తే ఎందుకుందండి వాళ్ళకి అలిగేషన్స్ బేస్లెస్ అని వాళ్ళకి తెలుసు.
ఈ ఈ మర్డర్ కేసు
అంటే అప్పుడు అది జైలు జైలు అధికారులు కూడా ప్రాబ్లమే కదా సార్. ఒక ఖైదీని బెదిరించినారంటే వాళ్ళకు కూడా ఇష్యూ అవుతుంది కదా, వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది
వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అది మీరు ఒకసారి అడిగితే వాళ్ళు క్లియర్ అవుతుంది. నేను ఎందుకు ఎప్పుడు మాట్లాడలేదు, నేను క్లియర్గా నా పాయింట్స్ చేస్తాను, ఇట్లా మాట్లాడాలి సార్, మీరు కూడా మాట్లాడాల్సి వస్తుంది, అంటే పబ్లిక్ స్టేట్మెంట్ ఇవ్వాలి అని. బట్ అది వాళ్ళు రెస్పాన్స్ అయితే వస్తుంది రెండు మూడు రోజుల్లో. మీరు డై వాళ్ళని అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్తారు వాళ్ళు ఖచ్చితంగా.
కాదు సార్, ఈ పర్టికులర్ కేసు ఇది పక్కకు పెడితే ఇప్పుడు మీ ఇష్యూ పైన ఈ దస్తగిరిని లోపల ఇరవై కోట్లు బెదిరించిన దానిపైన సునీత సిబిఐకి లేఖ రాస్తుంది. దీని మీద సమగ్రంగా ఈ చేశారనే దానిపైన ఎంక్వైరీ
విచారణ చేయమని నేనే లెటర్ రాసిన, ఆమె రాయడం ఏంది, నేనే లెటర్ రాసిన వాళ్ళకి. అసలు ఏంది సార్ ఇది ఇంత అలిగేషన్స్ చేస్తున్నారు? ఏ అసలు లేఖ రాయడానికి ముందు ఆమె ఏమన్నా జైలు అధికారులని సంప్రదించిందా, నిజంగానే జరిగిందా లేదా అని? ఒక అప్రూవల్ నమ్ముతారా, లేదంటే జైలు అధికారులు నమ్ముతారా, లేదంటే ఒక డాక్టర్లు నమ్ముతారా, నాతో పాటు వచ్చిన డాక్టర్లకు అడగాల? ఎవరిని అడగకుండా దస్తగిరి ఏం చెప్తే దాని మీద సిబిఐకి లెటర్ రాయడము, ఏం రాయడము. ఆయన బెయిల్లో తిరుగుతానే వాళ్ళ నాన్న నరికినాను, చంపినాను, తన్నాను అన్నా కూడా ఆమెకి ఏం ఇబ్బంది లేదు. ఆమె బెయిల్ తిరుగుతుంటే ఆమె బెయిల్ క్యాన్సిలేషన్కి లేదు, క్యాన్సిలేషన్కి అప్రూవల్ క్యాన్సిలేషన్ మేము వేస్తే మా మీదే రివర్స్ కౌంటర్లు వేస్తుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది అంటే కేసుకి ఎంత వన్ సైడెడ్గా దస్తగిరిని అరెస్ట్ చేయనప్పుడు she won't talk, ఏం మాట్లాడదు. దస్తగిరి అప్రూవల్గా మాట్లాడినప్పుడు కేసు తప్పుదోవ పడుతుంది, ఇట్లా చేయడం అప్రూవల్ పద్ధతి తప్పు అనేది మాట్లాడదు. నాన్న అప్లికేషన్ బెయిల్ అప్లికేషన్ వేస్తానే ఓ రచ్చ చేస్తుంది, మీడియా ముందు మాట్లాడుతుంది, తప్పు జరుగుతుంది, ఏందేందో మాట్లాడుతుంది. కానీ నిన్న ఒకటి చాలా ఘోరంగా మాట్లాడిన విషయం ఏంటంటే, నిన్న మీడియా ముందు ఇన్వెస్టిగేషన్ అయిపోయి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది, ఇప్పుడు వచ్చి ఇన్వెస్టిగేషన్ ఇంకా కంటిన్యూ చేయాలంటే అది ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయాలా లేదా అని డిసైడ్ అవ్వాల్సింది సిబిఐ వాళ్ళు కదా. సో ఏ ఈమె ఈమె కూడా is one of the suspect. ఆమె వచ్చి ప్రతిసారి సిబిఐ వాళ్ళని కలిసడము, ప్రతిసారి సిబిఐ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడం, ఒక డైరెక్షన్లో పోతుంటే ఏమందు, ఆ డైరెక్షన్ చేంజ్ అయ్యి వేరే వాళ్ళ దగ్గర పోతుంటే she will go influence, media ద్వారా ఇన్ఫ్లుయెన్స్, పర్సనల్గా పోయి ఇన్ఫ్లుయెన్స్, ఈ కేసు ఇట్లా కాదు ఇట్లా ఇట్లా అని ఫస్ట్ నుంచి కేసు తప్పుదోవ పట్టించడం తప్ప వేరే ఆలోచన లేదండి ఆమెకు.
సార్. ఛార్జ్ షీట్లు చేసినప్పుడు కానీ బెయిల్ పిటిషన్లు వాదనకు వచ్చినప్పుడు కానీ సిబిఐ తీరు ఎలా ఉంది? ప్రస్తుతం సిబిఐ తీరు పైన మీ కామెంట్
సిబిఐ ఇన్వెస్టిగేషన్ అయిపోయిందండి. C B I investigation complete seven months back. ఇన్వెస్టిగేషన్లో కంక్లూడెడ్. అసలు ఏమి ఫైనల్ ఛార్జ్ షీట్ అనేసి అందరు చూసింటారు. ఇప్పుడు కొత్తగా ఈమె వచ్చి మీడియా ముందు మాట్లాడి ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయాలి, కంటిన్యూ చేయాల్సింది దీని మీద. డాక్యుమెంట్స్ ఎందుకు సబ్మిట్ చేయలేదు, డాక్యుమెంట్స్ ఏం డాక్యుమెంట్స్ తీసుకున్నారు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయమని అడగదు. రాజశేఖర రెడ్డి నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి ఎందుకు ఫోన్ చేసినారు దాని మీద అడగదు. దస్తగిరిని ఎందుకు లోపల పెట్టలేదు దాని మీద అడగదు. మన అప్రూవల్ తీసుకోవడం ఎంత ఘోరం దాని మీద అడగదు. దస్తగిరి అప్రూవ్ స్టేట్మెంట్ ఇచ్చినాక నాలుగు నెలల వరకు ఎందుకు అరెస్ట్ చేయిందో అది అడగదు. ఎంత వాళ్ళ నాన్న మీద నిజంగానే ప్రేమ ఉంటే రెండు సంవత్సరాలుగా ఆయన ఆయనని పక్కన పెట్టి ఫోన్ మాట్లాడరు. ఆయన చనిపోవడానికి రెండు సంవత్సరాల ముందు వరకు ఆయనకు రూపాయి చిల్లిగా డబ్బులు లేకుండా జీతాలు కూడా వాళ్ళ ఫ్యామిలీ అక్కడి నుంచి పే చేయడము, ఆయన చిన్న చిన్న డబ్బుల కోసం కూడా అప్పులు చేసిన పరిస్థితి ఉందండి పులివెందుల్లో, ఎవరికైనా తెలుసు అది.
సార్. మీరు పదే పదే డాక్యుమెంట్స్ గురించి ప్రస్తావించారు.
ఆ రోజు అంతసేపు ఉండి ఎందుకు ఎతకాల్సి వచ్చింది?
అవును,
కేసును పక్కదారి పట్టించే ప్లాన్లో భాగంగానే ఏవైనా డాక్యుమెంట్లు మిస్ చేస్తే ఆ యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది కాబట్టి వాళ్ళు కావాలనే డాక్యుమెంట్స్ ఏవైనా అక్కడి నుంచి దొంగిలించడానికి ట్రై చేసి ఉండొచ్చుగా.
ఓకే, అది చెప్పింది ఎవరు? చెప్పింది దస్తగిరి కదా. దస్తగిరి దాంతోపాటు ఈ నలుగురు మా నలుగురు మీద ఎందుకు చెప్పినాడు అంటే లాజిక్ నీ ప్రకారం ఆలోచిస్తే అదొక్కటి చెప్పేసి వదిలేయాలి కదా.
అంటే దస్తగిరి దస్తగిరి నేను ప్లాన్లో పార్టిసిపేట్ అవ్వట్లేదని ఎక్కడ చెప్పట్లేదు కదా. ఆయనకు ఆయన ద్వారానే ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి పంపించారు నా ద్వారానే అంటున్నారు.
ఆయన ద్వారా కాదు, ఏ వన్ ఏ వన్ ద్వారా ఏ వన్ వీళ్ళని ఇంక్లూడ్ చేశాడు.
ఇప్పుడు సూత్రధారుల గురించే కదా చర్చ.
దస్తగిరితో కానీ మిగిలిన ఇద్దరితో కానీ నాన్న కానీ భాస్కర్ రెడ్డి గారు అంకుల్ కానీ ఎవరైనా మాట్లాడినట్టు ఎక్కడా లేదు. Through A one A one చెప్పాడు వీళ్ళు ఇన్వాల్వ్ అయినాడని. మీ ఎప్పుడు ఎవరు వాళ్ళతో మాట్లాడలే.
అవును,
ప్లాన్ ఎగ్జిక్యూషన్ అంత పెద్ద మాటలు మాట్లాడద్దండి, అసలు ఏం మాట్లాడలే. వా ఆయన చెప్పింటేనే మేము ఆయన ఎగ్జిక్యూట్ చేసినామని దస్తగిరి చెప్పాడు. ఎప్పుడు మా పేర్లు డైరెక్ట్గా మేము మాట్లాడినామనేది ఎప్పుడు చెప్పలే. అది అసలు జరగనే జరగలేదు ఎప్పుడు.
గంగిరెడ్డి ద్వారా.
అది టోటల్ మీ మిస్అండర్స్టూడ్ చేస్తున్నారు. బిహైండ్ మర్డర్ వాళ్ళు చెప్పినట్టు ఎంపీ ఎలక్షన్లో లేదంటే ఎప్పుడో రెండు వేల పదిహేడులో జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎలక్షన్లో అయితే ఆయన చంపి బయటికి వస్తారు కానీ చంపిన తర్వాత డాక్యుమెంట్స్ కోసం వెతకడము అంటే సరే ఒకటి చిన్నది క్లీనింగ్ గురించి అసలు మోస్ట్ ఇల్లాజికల్ థింగ్ ఏంటంటే రెండున్నరకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం టూ ఫిఫ్టీన్ లోపు మర్డర్ అంటే చనిపోయినాడు వివేకానంద రెడ్డి గారు. రెండు పదహైదు నుంచి పొద్దున ఆరున్నర వరకు మర్డరు వీళ్ళే చేసింటే అంటే అప్పుడు క్లీన్ చేసుకోలేరా లేదంటే ఏంది అది? అది కూడా వదిలేసేయండి, రాత్రి ఏదో భయపడిపోయినారు అనుకున్న వాళ్ళు చేసిన వాళ్ళు. ఆ చార్జ్ షీట్లో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే సిక్స్ ట్వంటీ ఫైవ్కి అవినాష్ రెడ్డి కానీ నాన్న కానీ పోయినారు. సెవెన్ టెన్కి ఏ వన్ అంటే ఎర్రగంగి రెడ్డి వచ్చినాడు. క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది సెవెన్ ఫిఫ్టీన్కో సెవెన్ ట్వంటీకో. నేను ఏదో కల్పించి రాయడం కాదు, ఛార్జ్ షీట్లో one sixty one one sixty four స్టేట్మెంట్స్లో వీళ్ళు ఆరు పదహైదుకి ఆరు ఇరవైకి పోతే వీళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారని అంటున్నారు. అప్పటికే పది మంది ఉన్నారు. వీళ్ళు నిజంగానే క్లీన్ చేయాలనుకుంటే ఆరు పదహైదు నుంచి ఏడు పదిలో పదిసార్లు క్లీన్ చేసుకుని ఉండొచ్చు. అందరిని పిలిచి, పోలీస్ ఆఫీసర్ని పిలిచి, అందరిని పిలిచి క్లీన్ చేయాల్సిన అవసరం ఏముంది? That is done by Erragangi Reddy. ఏడు పదహైదుకి వచ్చిన తర్వాత వాళ్ళు క్లీన్ చేసుకున్నారు. నాన్న అవినాష్ రెడ్డి ఇమీడియట్లీ వాళ్ళు బయటకు వచ్చి లాన్లో కూర్చొని వాళ్ళు ఏదో వాళ్ళ రాజకీయాల గురించి మాట్లాడుకున్నారు తప్ప అసలు అసలు అంటే వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్స్ మీరు క్లియర్గా పరిశీలిస్తే ఒక్కటి రెండు స్టేట్మెంట్స్ మాత్రమే తీసుకుని కేసు ఆధారపడుతుంది. రెండు వందల అరవై మంది సాక్షులు స్టేట్మెంట్స్ విచారిస్తే చాలా మంది చెప్పిన పేర్లు ఏంటంటే cleaning process was done by Erragangi Reddy, వీళ్ళకి ఎవరికి సంబంధం లేదు అందరూ ఇప్పుడు అందులో ఒకటో రెండో వీళ్ళకి కావాల్సిన వాళ్ళ స్టేట్మెంట్స్ పట్టుకొని దాని నుంచే దాన్ని ఎక్స్ట్రాపోలేట్ చేసుకొని అన్నీ చేసుకుంటున్నారు తప్ప.